మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలునే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మన జీవితానికి దేవుడు చాలాసార్లు తలుపులు తీస్తూ ఉంటాడు. అంటే అర్థం ఏమిటంటే అవకాశాలు కల్పిస్తూ ఉంటాడు. ఈ అవకాశాలను వినియోగించుకున్నవాడు ఆశీర్వదించబడతారు, అవకాశాన్ని వినియోగించుకునేవాడు నష్టపోతూ ఉంటారు. అందుకే మన పెద్దలు కూడా చెబుతుంటారు, ఉన్నదాన్ని వినియోగించుకో, అవకాశాన్ని వాడుకో, చేజారుకోకు. అంటే మన ఆత్మీయ జీవితంలో కానీ, కుటుంబ జీవితంలో కానీ, సంఘపరంగా కానీ ఆయన ఎప్పుడు నీకు అవకాశాన్ని కల్పిస్తూనే తలుపులు తీస్తాడు. ఆ అవకాశం అనే తలుపు ఎప్పుడూ తెరవబడే ఉంటుంది. కానీ సద్వినియోగం చేసుకుంటే దీవింపబడతావు. ఓసారి ఓ సంఘంతో దేవుడు అన్నమాట ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 8వ వాక్యంలో ఇలాగ రాయబడి, ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడునూ వేయనేరడు. అంటే దేవుడు అవకాశం కల్పిస్తే దాన్ని మూసేవాళ్ళు ఉండరు. ఎప్పటి వరకు తీసి ఉంచుతాడు అంటే దాన్ని వినియోగించుకుని ఆ మార్గంలో నువ్వు వెళ్ళగలగాలి. కనుక మన జీవితంలో అవకాశం అనేది ఒక అవగాహన ఏర్పడాలి. కొన్నిసార్లు మనం ఇచ్చిన అవకాశాన్ని చేజార్చుకుని పెద్ద పెద్ద అవకాశాల కొరకు ఎదురు చూస్తూ చివరికి మనం దరిద్రులం అయిపోతూ ఉంటాం. చిన్నదైనా పెద్దదైనా, ఏ ఉద్యోగమైనా వ్యాపారమైనా అవకాశం అనేది దేవుడు తెరిస్తే ఆ పని ప్రారంభిస్తే అంతకంతకు నీవు దీవెనకరంగా ఉంటావు. కానీ పెద్దవాటి మీద మనసు పెట్టుకుని అవకాశం కొరకు కనిపెడుతూ అంటూ ఉన్న వాటిని జార విడిచాక అది అందకపోగా, ఉన్నది దక్కకపోగా జీవితం అంతా శూన్యమవుతూనే ఉంటుంది. మీరు పళ్ళు తోముకునే కోల్గేట్ తెలుసు కదా, యజమాని చరిత్ర మీరు వింటే అతడు మొదటగా ఆ కంపెనీలో పళ్ళ పొడి చిల్లర కొట్లకు వేస్తూ సైకిల్ మీద వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఆ ఇచ్చిన అవకాశాన్ని అతను జార విడుచుకోకుండా జాగ్రత్తగా వాడుకున్నాక ఆ తర్వాత అతను వ్యాపారం అంతరంతకు వర్ధిల్లి విస్తరించాక అతడు కొట్లు వెంట తీసుకుని వెళ్ళి ఆ ప్యాకెట్లు వేసి పళ్ళపొడి బ్రతుకుతున్న ఈ అవకాశంతో దేవుడు అంచెలుగా మారిస్తే ఆ కంపెనీలో అతను కూడా ఒక వాటాదారుడుగా మారాడు. దాన్ని వినియోగించుకుని ప్రయాసపడ్డాడు. చివరికి ఆ సంస్థ మొత్తానికి అతను యజమానుడిగా దేవుడు అతను తీర్చిదిద్దాడు. ఎందుకు ఈ విషయం జ్ఞాపకం చేస్తున్నాను అంటే, మన దేవుడు ఎవరో తెలుసా? వినియోగించుకోవడం చేత అయితే నువ్వు వేసే అడుగు దీవెనకరంగా మారుతుంది. చాలాసార్లు సాతాను మనల్ని భ్రమ పెడతాడు. ఏమని? ఇది నీ అవకాశం కాదు, నీ చదువుకి ఇది కాదు, నువ్వు చేయాల్సింది, నువ్వు ఈ పని చేయటం ఏమిటి అంటూ దేవుడిచ్చిన అవకాశాన్ని జారవిడుస్తూ ఉంటాడు. అవకాశం అద్భుతం చేస్తుంది. నువ్వెప్పుడైనా సరే అవకాశం ఉండగా దాటిపోకమునిపై దేవుని వైపు తిరిగి ప్రార్థన చేయి, అద్భుతం చూస్తావు. ఓసారి ఓ మిలిటరీ ఆఫీసరు తన పనివాడిని బాగు చేయించుకోవాలని తిరిగి తిరిగి నిష్ప్రయోజనమై ఫలితం లేక యేసు దగ్గరకు వచ్చాడు. ఆ ఉన్న అవకాశంలో ఒక మాట అంటాడు, అయ్యా మా పనివాడిని బాగు చేయవా అని. వెంటనే ఆ అవకాశాన్ని వినియోగించుకుని దేవుడేమో ఇంటికి వస్తానంటే రాక్కర్లేదయ్యా, నీ మాట పంపు అంటాడు. ఒక్క మాటను పట్టుకుని వెళ్ళాడండి. ఆ చనిపోవలసిన వాడు దిగ్గున లేచి నడిచాడు. అక్కడ అతడు రోమీయుడై ఉన్న ప్రభు దగ్గరకు వచ్చి పిలిచి అవకాశాన్ని బట్టి దేవుడిచ్చిన దాన్ని వినియోగించుకోవడం మొదలుపెట్టాడు. నువ్వెప్పుడైనా అనేకులకు దీవెనకరంగా ఉండాలి అంటే నీవు ఇప్పుడే పట్టిన చేపలు నా దగ్గర తీసుకురా అంటాడు యోహాను సువార్తలో. ఆ చేపలు ఆయన చేతిలో పెడితే విరుస్తాడు, వేల మంది తింటారు. అంటే నీవు ఆశీర్వదించబడాలన్నా, ఇతరులకు దీవెనకరంగా ఉండాలన్నా, క్షేమం కలగాలి అనుకున్నా అది చిన్న అవకాశమైనా పెద్ద అవకాశమైనా నీ తలాంతులతోనూ, నీ తెలివితోనూ, నీ చదువుతోనూ, నీ గొప్పతనంతోనూ, కులంతోనూ మతంతో పోటీ పడే అవకాశం జార విడుచుకుంటే నడివీధిలో వ్యర్థుడిగా తిరగవలసి వస్తుంది. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుండగా దేవుడు తలుపు తీశాడు. నీకు అవకాశం కలిగించినప్పుడు అది చిన్నదైనా పెద్దదైనా వినియోగించుకునే జ్ఞానము మనసు కలగాలని ప్రార్థన చేసుకో. ప్రభు ఆ కార్యం చేస్తాడు. దేవుడు ఆశీర్వాదకరంగా ఆ పళ్ళపొడి అమ్మే వ్యక్తిని ఎంత గొప్పగా చేశాడు. ఆత్మీయ జీవితంలో కూడా సమయం అనేది తలుపు తీస్తాడు. అప్పుడుగా నువ్వు దేవుని వేడుకుంటే గొప్ప కార్యాలు చూస్తావు. నీకు సమయం అనే ఒక తలుపు తీస్తాడు. ఉన్నదాన్ని విత్తడానికి పేదవాళ్ళకి చేయి చాపితే రేపటి రోజున మంచి పంటను నువ్వు చూడబోతున్నావు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు బిడ్డలను జ్ఞాపకం చేసుకుని దీవించండి. నీవు తలుపులు తీసినప్పుడు వినియోగించుకునే జ్ఞానం, అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే కృప ప్రజలకు దయచేయండి. మాటలు విన్న కుటుంబాల దీవెన కలగాలి. అవకాశం ద్వారా గొప్ప కార్యం నువ్వు చేయబోతున్నావు. కుటుంబాలను దీవించండి, బిడ్డలను ఆశీర్వదించండి. వాళ్ళ కాలేజీ సీట్ల కొరకు, ఆరోగ్యం కొరకు, వృద్ధుల క్షేమం కొరకును, వ్యాపార వ్యవసాయ ఉద్యోగాల్లో తోడుగా ఉంటూ అందరికీ రక్షణ భాగ్యంతో దీవించి మేలు చేసి నడిపించమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.